మయన్మార్ భూకంపం విలయంలో మరణించిన వారి సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. వేలాది మంది శిథిలాల కింద చిక్కుకుపోగా వారిని రక్షించేందుకు పెద్ద ఎత్తున సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గత 3 రోజులుగా రెస్క్యూ బృందాలు రాత్రింబవళ్లు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. విధ్వంసం తీవ్ర స్థాయిలో ఉండడంతో సహాయక చర్యలకు తీవ్ర విఘాతం వాటిల్లుతోంది. ఈ పెను విపత్తు కారణంగా మయన్మార్లో మృతుల సంఖ్య ఇప్పటికే 2000 దాటినట్లు ఆ దేశ సైనిక ప్రభుత్వం వెల్లడించింది. ఈ సంఖ్య పెరిగే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తోంది.
మయన్మార్లో గతవారం సంభవించిన రెండు భారీ భూకంపాలు తీవ్ర విషాదాన్ని మిగిల్చాయి. ప్రధానంగా రెండో పెద్ద నగరమైన మాండలే మరుభూమిగా మారింది. ఈ పెను విపత్తులో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించేందుకు సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. పలు ప్రాంతాల్లో ఆహారం, తాగునీరు, మందుల కోసం ప్రజలు అలమటిస్తున్నారు. క్షతగాత్రులతో ఆసుపత్రులన్నీ కిక్కిరిసిపోయాయి. పెద్ద ఎత్తున రెస్క్యూ బృందాలు రాత్రింబవళ్లు అనే తేడా లేకుండా రెస్క్యూ ఆపరేషన్లు చేపడుతున్నాయి. శిథిలాల కింద చిక్కుకున్న వారిని వెలికితీస్తున్నాయి. ఇప్పటి వరకు బయటకు తీసిన వారిలో ఎక్కువ మంది ప్రాణాలతో లేరని సహాయక బృందాలు చెబుతున్నాయి. అటు చిక్కుకుపోయినా తమ వారు సజీవంగా ఉండవచ్చనే ఆశతో అనేక మంది ప్రజలు తమ చేతులతోనే శిథిలాలను తొలగిస్తున్నారు. శిథిలమైన రహదారులు, కూలిన వంతెనలు, అరకొరగా మిగిలిన సమాచార వ్యవస్థ, అంతర్యుద్ధం కారణంగా సహాయక చర్యలకు తీవ్ర విఘాతం వాటిల్లుతోంది. శిథిలాలను పూర్తిగా తొలగించేందుకు కనీసం 2 నెలల సమయం పడుతుందని అధికారులు వెల్లడించారు. ఇల్లు కూలిపోవడం, మళ్లీ భూమి కంపిస్తుందనే సూచనల నేపథ్యంలో చాలా మంది ప్రజలు ఆరుబయటే గడుపుతున్నారు. మయన్మార్ రాజధాని నేపిడా, మాండలే నగరాల్లో విధ్వంసం భారీ స్థాయిలో జరిగింది. ఈ పెను విపత్తు కారణంగా మయన్మార్లో మృతుల సంఖ్య ఇప్పటికే 2000 దాటినట్లు ఆ దేశ సైనిక ప్రభుత్వం వెల్లడించింది. మరో 3900 మంది గాయపడగా 270 మందికి పైగా ఆచూకీ ఇంకా తెలియరాలేదని పేర్కొంది. ప్రభావిత ప్రాంతాల్లో మరణించిన వారి సంఖ్య అధికారిక గణాంకాల కంటే చాలా రెట్లు ఎక్కువగా ఉండొచ్చని అంచనాలు ఉన్నాయి. దెబ్బతిన్న టెలికమ్యూనికేషన్ వ్యవస్థ, తెగిపోయిన రవాణా సంబంధాల కారణంగా పలు ప్రాంతాల్లో ఇంకా పూర్తి స్థాయిలో నష్టాన్ని అంచనా వేయలేకపోతున్నామని అధికారులు వెల్లడించారు. నష్టం కూడా ఊహించిన దానికంటే భారీ స్థాయిలో ఉండొచ్చని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒక్క మాండలే నగరంలోనే దాదాపు 80% భవనాలు ధ్వంసమైనట్లు తెలుస్తోంది. 3 ఆసుపత్రులు పూర్తిగా నేలమట్టం కాగా మరో 22 ఆసుపత్రులు పాక్షికంగా దెబ్బతిన్నట్లు ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ప్రస్తుతం 6 ప్రాంతాల్లో అత్యవసర పరిస్థితి కొనసాగుతోందని అధికారులు పేర్కొన్నారు.
ఈ భూ విలయానికి సంబంధించి మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రంజాన్ వేళ శుక్రవారం ముస్లింలు ప్రార్థనలు చేస్తుండగా ఈ విపత్తు జరగడంతో మయన్మార్ వ్యాప్తంగా 700 మంది శిథిలాల కింద సజీవ సమాధి అయినట్లు అక్కడి ముస్లిం ఆర్గనైజేషన్ ప్రకటించింది. ఈ ప్రకంపనల ధాటికి 60 మసీదులు తీవ్రంగా ధ్వంసమయ్యాయని పేర్కొంది. మధ్యాహ్నం సమయంలో ప్రార్థనలు చేస్తుండగా ఈ విపత్తు రావడంతో శిథిలాల కిందే 700 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపింది. మరోవైపు మాండలే నగరంలో దాదాపు 270 మంది సన్యాసులు మతపరమైన పరీక్ష రాస్తుండగా భూకంపం సంభవించి ఆ భవనం కుప్పకూలింది. ఇందులో 70 మంది ప్రాణాలతో బయటపడగా 50 మంది మరణించారు. 150 మంది ఆచూకీ ఇంకా తెలియలేదని సహాయక బృందాలు తెలిపాయి. అయితే వీరి మరణాలను మయన్మార్ మిలిటరీ ప్రభుత్వం వెల్లడించిన మృతుల సంఖ్యలో చేర్చాలా లేదా అనే దానిపై స్పష్టత లేదు. మరోవైపు భారీ భూకంపంతో అతలాకుతలమైన మయన్మార్ను ఆదుకునేందుకు పలు దేశాలు ఆపన్నహస్తం అందిస్తున్నాయి. సహాయక సామాగ్రితో పాటు రెస్క్యూ బృందాలను మయన్మార్కు పంపించాయి. భారత్, రష్యా, చైనాతో పాటు పలు దేశాలకు చెందిన రెస్క్యూ బృందాలు ఇప్పటికే సహాయక చర్యల్లో నిమగ్నమయ్యాయి. ఐరోపా సమాఖ్య, బ్రిటన్, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, దక్షిణ కొరియా వంటి దేశాలు ప్రత్యక్షంగా లేదా అంతర్జాతీయ సంస్థల ద్వారా మిలియన్ల డాలర్ల సహాయాన్ని ప్రకటించాయి.